శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఆలోచించి సమయం వృధా చేయవద్దు. లక్ష్మీదేవి ఐశ్వర్యంతో మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఇది విన్న మరుక్షణమే రాజయోగం మొదలవుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఎప్పుడైనా కష్టం వస్తే ముందు మీ sai దగ్గరే చెప్పుకుంటావు, నీ సాయినే ధ్యానం చేస్తావు, సాయిని గుండెల్లో పెట్టుకుని ప్రతి కష్టాన్ని కూడా నాతో చెప్పుకుంటావు. అవును కదా తల్లి? ఒక్క మాట గుర్తుపెట్టుకో బిడ్డా, నీ సమస్యలు ఎన్ని ఉన్నా, నీ బాధలు ఎన్ని ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ ఇంట్లో ఎక్కడైతే నేను కొలువై కూర్చుని ఉన్నానో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చుని ఐదు నిమిషాలు మౌనంగా నన్ను చూస్తూ నా చేతిని తాకి చూడమ్మా. అసలు నీ సమస్యలేమిటో, నీకు ఎందుకు అంత బాధ కలుగుతుందో నీకు నువ్వే అర్థం చేసుకుంటావు. నీకు ఎప్పుడు కూడా ఎవరూ లేరని ఎందుకు బాధపడతావు చెప్పు బిడ్డా. నేనున్నానని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. నీ కష్టాలన్నీ ఇకపై తీరబోతున్నాయి బిడ్డా. నీకు నేను మాటిస్తున్నాను. ఎప్పుడు ఏం చేయడానికైనా సరే విచారంతో బాధపడుతున్నావు కదా తల్లి. నేను ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవరూ లేరు, అందరూ ఉన్నా కూడా అనాథలా బ్రతుకుతున్నాను తండ్రి. నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా ముందుకు రావడం లేదు అని నువ్వు ఎంతో మదనపడుతూ ఉన్నావు. ఇలా ఎందుకు తల్లి బాధపడుతున్నావు? నీ కష్టాలన్నీ నీ బాధలన్నీ చెప్పుకోవడానికి నేను లేనా? నువ్వు చెప్పినవన్నీ కూడా నేను వింటూనే ఉంటాను బిడ్డా. నీకు చెప్పాలనిపిస్తే నాతో చెప్పుకో తల్లి. కానీ ఇతరులతో ఎందుకు నీ కష్టాలన్నీ చెప్పుకొని నువ్వు చులకనైపోతున్నావో? నీ కష్టాలను చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళు నీ బాధలు వింటారని నువ్వు అస్సలు అనుకోవద్దమ్మా. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారే తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవ్వరు ఉంటారు చెప్పు తల్లి. నీ కష్టాలు చూసి బాధపడేవాళ్ళు ఎవ్వరు కూడా ఉండరమ్మా. నువ్వే నాకు ఎన్నోసార్లు చెప్పావు కదా బిడ్డా, నీ కష్టాన్నంతా కూడా నాకు చెప్పుకో, నీ ముందు నేను ఉంటాను, నీ బాధలన్నీ తీరుస్తాను. ఎవరూ తీర్చలేనప్పుడు ఆ కష్టాలన్నీ ఇతరులకు చెప్పుకుని ఏం ప్రయోజనం చెప్పు తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను కదా, ఇప్పటి నుంచైనా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నా విభూతిని నువ్వు తీసుకువెళ్ళు. ఎప్పుడు కూడా ఆ విభూతిని ధరించి బయటికి వెళ్ళమ్మా. బయటికి వెళ్ళేటప్పుడు కూడా తప్పకుండా ధరించి వెళ్ళు. నా విభూది నీకు అందుబాటులో లేనప్పుడు కనీసం నా ఫోటో రూపమైనా సరే నీ జేబులో ఉంచుకుని వెళ్ళమ్మా. అది కూడా అందుబాటులో లేదున్నప్పుడు నువ్వు బాధపడినప్పుడు కనీసం నీ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదమ్మా, ఆ ఫోన్లో వాల్ పేపర్లో అయినా సరే నా ఫోటో పెట్టుకో తల్లి. ఆ రూపాన్ని ప్రతి క్షణం నువ్వు చూస్తూ ఉండు. అన్నీ నీకు మంచి గడియలే ఆరంభమవుతున్నాయి తల్లి. నీకు రావాల్సిన ధనం నీ చేతికి అందబోతుంది. సమయం గడుస్తున్న కొద్దీ నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలా చెయ్యాలో అనే ఆందోళన నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంది కదా తల్లి. నీకు ఎంతో అత్యవసరమైతే తప్ప నువ్వు ఇంతగా ఆలోచించవు. కాబట్టి నువ్వు నీ మనసులో ఎలాంటి ఆందోళన కూడా పెట్టుకోవద్దమ్మా. నీకు సమయం కన్నా అంటే నీ సమయానికల్లా నీకు ధనం అందేలా నేను చేస్తాను. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధకి నేను ఒక ముగింపైతే ఇస్తున్నాను తల్లి. ఈ రోజు నుంచి నీకు శుభ సమయం ప్రారంభమవుతుంది, రాజయోగం ప్రారంభమవుతుంది తల్లి. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని కూడా నేను తరిమివేస్తున్నాను. అది కష్టమైన, బాధైనా, అనారోగ్యమైన, అప్పులైనా, నిన్ను బాధించే మనుషులైనా సరే, వేటినైనా సరే నీ నుంచి దూరం చేస్తున్నాను బిడ్డా. నీ కుటుంబంతో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఎటువంటి దుష్టశక్తులు కూడా నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుందో చెప్పు తల్లి. ఆ మనశ్శాంతి లేక ఇప్పటి వరకు కూడా నువ్వు ఎంతో మనోవేదనకి గురి అవుతూ ఉన్నావు. ఇక నీకు అవసరం లేదు బిడ్డా. నీకు అండగా నీ baba ఉన్నాడు. నీకు అర్థమవుతుందా బిడ్డా? నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిన్ను వెనక్కి లాగేవారు చాలామంది ఉన్నారు. ఆ పనిని పాడు చేసేవారు కూడా చాలామంది ఉంటున్నారు బిడ్డా. ఆ పనిని పాడు చేయాలనుకునే వారందరికీ కూడా బుద్ధి వచ్చేలా నేను చేస్తాను. ఇకపై నీ కుటుంబం అంతా కూడా బాగుంటుంది తల్లి. నువ్వు ఎటువంటి ఇబ్బంది కూడా పడవద్దు. ఎటువంటి దుష్టశక్తి అయినా సరే మీ ఇంటికి రావడానికి సాహసం చేయదు. ఎందుకంటే నేను ఎల్లప్పుడూ కూడా రక్షణగా ఎప్పుడూ నీ వెంటే ఉంటాను కాబట్టి నేను ఉండగా ఎటువంటి దుష్టశక్తి కూడా లోపలికి ఎలా రాణిస్తానో చెప్పు బిడ్డా. కాబట్టి ప్రశాంతంగా నీ కుటుంబంతో ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను తల్లి. నీకంతా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉంటే మరి కాస్త నిన్ను కష్టాల్లో నెట్టివేస్తుందమ్మా. ఆ చెడు నుంచి నువ్వు తప్పించుకోవాలంటే చెడు దారిలో ప్రయాణం చేస్తే ఇంకా ఇంకా భయంకరమైన రోజులు అనుభవించవలసి వస్తుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ ఎవరికీ ఏ అన్యాయం చేయలేదు కదా, అయినా మాకు భగవంతుడు ఇలాంటి శిక్ష మాకు ఎందుకు ఇస్తున్నాడో అర్థం కావడం లేదని భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటున్నారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తల్లి, జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది ఖచ్చితంగా చేసి ఉంటారు. అది తెలిసి చేసినా సరే, తెలియక చేసినైనా సరే దాని ప్రతిఫలం అంతా కూడా ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే బిడ్డ. అసలు ఈ సహనంతో ఓర్పుతో ఉన్నట్లయితే అసలు నీ జీవితంలో ఏం కోల్పోయావో అది నువ్వు తిరిగి పొందగలుగుతావు. కానీ కొంతమంది ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరికొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అంతే తప్ప ఎవ్వరికీ కూడా అన్యాయం జరగదమ్మా. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. ఏదైనా సరే తిరిగి పొందగలం, కానీ నువ్వు ఎవరినైతే కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అసాధ్యం. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమతో వాళ్ళని ప్రేమగా మలుచుకోవాలి. నువ్వు ఇంతగా ఎందుకు దిగులు చెందుతున్నావో నాకు తెలియదని అనుకుంటున్నావు బిడ్డ. నేను గమనించడం లేదని అనుకుంటున్నావు కదో. నేను నేను ఎల్లప్పుడూ కూడా గమనిస్తూనే ఉంటాను. నీ బాధ ఏమిటో నేను ఇప్పుడు కూడా తెలుసుకుంటూనే ఉంటున్నాను. నువ్వు చెప్పే ప్రతీది కూడా వింటూనే ఉంటున్నానమ్మా. నీకు ఏం కావాలన్నా ప్రతి ఒక్కటి కూడా సమయానికి అందించే పూచి నాది. మనసారా నువ్వు కోరుకో బిడ్డా, వెంటనే నీకు అది చేస్తాను. అవన్నీ నిన్ను నీకు ఇవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నానమ్మా. నాకు ఆ ప్రయత్నం ఫలించి నువ్వు కోరుకున్నట్లుగా జరగడానికి ఈ రోజు సమయం వచ్చింది. నువ్వు ప్రతి క్షణం కూడా నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా. నీ భార్య భర్తతో మార్పు రావాలని నువ్వు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉన్నావు. వారి బంధం నీకు దగ్గరవ్వాలని కోరుకుంటూ ఉన్నావు. మరి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడాలని ఆశ తల్లి నీకు. అలా కోరుకోవడానికి కూడా కారణమైతే ఒకటే, నువ్వు ఎంతో కష్టజీవివి. ఎటువంటి ఆశలు కూడా నీకు అత్యాశలు లేవు. కనుక పిల్లలకు మీరు చదువులో తప్ప ఏమీ ఇవ్వలేకపోయారు. అదే కదా తల్లి నీ బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువులైతే ఇచ్చారు. వారు దానిని సద్వినియోగం చేసుకుని ఒక్కొక్క మెట్టు ఎక్కితే వారి జీవితంలో ఏ విధంగా అయితే ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నారో అదే విధంగా వారి యొక్క మంచి స్థాయికి అయితే వెళ్తారమ్మా. నువ్వు బెంగ పెట్టుకుని నీ జీవితంలో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు తల్లి, కంగారు పడకు తల్లి. ఎందుకంటే నీ sai ఉన్నాడమ్మా. ఒక ఐదు నెలల్లోపు నీ బిడ్డకి మంచి ఉద్యోగం చేరినట్టుగా కబురు వస్తుంది. నీ సంతోషానికి అవధులు ఉండవు. ఒక మంచి వార్తను అందుకోవడానికి సమయం దగ్గర పడింది బిడ్డ. నువ్వు ఏమీ కూడా చింతించకు తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగానే నీ బిడ్డలందరూ కూడా ఎదగాలని, మంచి ఉన్నత స్థాయిలోకి అయితే వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నావు కదా. నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది. నువ్వు ఏది కోరుకున్నా సరే అది రెండుగా జరగాలనుకుని నీ మనసు యొక్క కోరికను నివేదించుకున్నావు కదా. అంతవరకు బాగానే ఉందమ్మా. మరి నువ్వు కోరుకున్నది ఏది కూడా అంత త్వరగా ఎందుకు జరగడం లేదు అని నువ్వు ఎన్నోసార్లు నన్ను కూడా అడిగావు. కానీ అన్నింటికి అనేది ఒక సమయం రావాలి కదా తల్లి. ఆ సమయం రానే వచ్చింది. కాబట్టి ఇక నీకన్నీ కూడా శుభగడియలేనమ్మా. రాజయోగం మొదలవుతుంది.
నేను నీకు ఇచ్చిన మాటని, వాగ్దానాన్ని ఎప్పుడు కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాను బిడ్డ. నీ కష్టాలన్నీ కూడా తీరిపోయినట్టే. జీవితంలో ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండమని నీకు sai ప్రతిక్షణం చెప్తాడు. కాబట్టి నీ జీవితంలో లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందమ్మా. కాబట్టి సంపదను చూసి మురిసిపోకు. ఈ రోజు నువ్వు కష్టంలో ఎలా అయితే ఉన్నావో రేపు నీ జీవితంలో సంపద వచ్చినా సంతోషం వచ్చినా ఎప్పుడు కూడా ఆనందంగానే ఉండు. అవే నీకు పది కాలాల పాటు కాపాడుతూ వస్తుంది తల్లి. సంతోషంగా ఉండు. సంతోషమే నిన్ను వెతుక్కుంటూ వస్తుందంటే నువ్వు చేసుకున్న అదృష్టం, నువ్వు చేసుకున్న మంచి కర్మల వలనే అదృష్టం అనేది వస్తుంది. కాబట్టి మీ sai చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా విని ఆచరించి చూడు. అప్పుడు తప్పకుండా శ్రీ మహాలక్ష్మి తప్పకుండా నీ ఇంట్లోకి వస్తుందమ్మా. నీ ఇంట్లోకి వచ్చి సిరి సంపదలతో ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటావు. ఇక సంతోషంగా వద్దిలి తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.